హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేనే శారీ వేసుకున్నాను, సేమ్ శారీలోనే కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్ అనమాట. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి క్లియర్గా మెన్షన్ చేయండి. ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, లేదు ప్రోడక్ట్ రాంగ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నానండి. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. విక్టోరియన్ మోజోనైట్స్తో వస్తుంది, చూడొచ్చు. మంచిగా పాలిష్ కూడా విక్టోరియన్ పాలిష్ అనేది వస్తుంది కూడా చూడొచ్చు. మనకి ఇక్కడ మంచిగా పర్పుల్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. పాలిష్ కూడా విక్టోరియన్ పాలిష్ ఉంటుందండి. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే పెట్టుకోవద్దు. మొత్తం కూడా విక్టోరియన్ స్టోన్ అనమాట. ఈ స్టోన్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా చాలా బాగుంది. లాకెట్ వచ్చేసి మిడిల్లో అమ్మవారు అనేది హైలైట్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ ఏదైతే పర్పుల్ కలర్లో తీసుకున్నామో సేమ్ లైన్స్ కూడా సేమ్ ఇలానే పర్పుల్ కలర్లో తీసుకున్నాం. పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్లో 2 లైన్స్ అనేది తీసుకున్నాము. ప్యూర్ మోనాలిసా బీడ్స్ ఇవైతే. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, క్యూట్గా చాలా బాగున్నాయి. మరీ పెద్దది కాదు, అలానే మరీ చిన్నది కాదు, మీడియం సైజ్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది గుట్ట పూసలతోటి, చాలా హైలైట్ అయిందనమాట. ఎలా ఉంది మ్యాచింగ్ అనేది, locket and ear rings same as it is matching అనేది తీసుకున్నాను. ఇలా వస్తుంది. లాకెట్ అయితే బిగ్ సైజ్ ఉందన్నమాట, చిన్నదిగా కాకుండా మంచిగా పెద్దదిగా బిగ్ సైజ్ ఇచ్చున్నాము. హెవీ లుక్ వస్తుంది మనకి. కింద కూడా చూడొచ్చు, ఇక్కడ బీడ్స్ అనేది హ్యాంగ్ అవుతూ, ఇక్కడ స్టోన్ క్వాలిటీ కానీ ఇక్కడ చూడొచ్చు, బీడ్స్ అనేది హ్యాంగ్ అవుతూ స్టోన్ క్వాలిటీ కానీ అంతా కానీ చాలా చాలా బాగుంది. నేను ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. అట 4 బ్యాంగిల్ సెట్ చూపించండి అని చెప్పి, సో that అందుకని 4 బ్యాంగిల్ సెట్ అనేది చూపిస్తున్నాను. గోల్డ్ ఎలా ఉంటుందో అలానే కావాలి అన్నారు, సేమ్ అలా లుక్ తోటే తెచ్చేసానండి. మైక్రో పాలిష్, కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే అస్సలు పెట్టుకోవద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇచింగ్ కావడం రావడం కానీ ర్యాష్ రావడం కానీ అలా అంతా ఏమీ ఉండదు. రూబీస్ అండ్ ఎమరాల్డ్స్తో హైలైట్ అవుతుంది. అంటే పచ్చలు కెంపులు అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఒక లైన్ ఇక్కడ పచ్చ ఇచ్చిన్నారు అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి కెంపు వస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి పచ్చలు వస్తాయి, ఇక్కడికి వచ్చేసరికి కెంపులు వస్తాయి. ఇలా రొటేట్ అవుతూ ఉంటుంది. మొత్తం మిడిల్లో ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వస్తుంది అనమాట. మైక్రో పాలిష్ కాబట్టి ఇచింగ్ రావటం కానీ ఇరిటేషన్ ఉండడము, ర్యాష్ రావడం ఇలా ఏమి ఉండదండి. హ్యాపీగా యూస్ చేయొచ్చు. మంచిగా మైక్రో పాలిష్ ఉంటుంది. కలర్ కూడా చూడడానికి అచ్చం గోల్డ్ అన్నట్లు ఉంటుంది. చాలా బాగున్నాయి అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్లో మంచిగా కటింగ్ కూడా చూడొచ్చు. కార్వింగ్ అంతా కూడా గోల్డ్ ఎవరు చేస్తారో వాళ్ళే కాబట్టి చాలా నీట్గా ఉంది. కటింగ్ చాలా బాగుందన్నమాట. ఫ్లవర్ ప్యాటర్న్ మిడిల్లో వచ్చేసి ఒక చిన్నది ఇచ్చున్నారు. ఇమేజ్ అయితే నేను సైడ్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకా క్లియర్గా ఉండడం కోసం అని చెప్పి.
ఇలా పెట్టినా క్లియర్ ఉంది అనుకుంటున్నాను. ఇలా వస్తున్నాయి అన్నమాట. 4 బ్యాంగిల్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి శారీ నేను ఏ కలర్ అయితే వేసుకున్నానో సేమ్ కలర్ అనేది చూపిస్తున్నాను అనమాట. శారీ అయితే ఇలా వస్తుంది. కాంజీవరం 4D saris అండి. మొత్తం బార్డర్ కూడా కాంజీవరం బార్డర్ చూడొచ్చు ఎంత మంచిగా హైలైట్ అయిందని. వీవింగ్ బార్డర్ అనమాట. మొత్తం కూడా కలర్స్ వచ్చేసి చూడొచ్చు, చాలా చాలా బాగా హైలైట్ అయ్యాయి. ఇక్కడ వచ్చేసి పర్పుల్ ఇచ్చారు, ఇది ఆరెంజ్, ఇది లైట్ ఎల్లో కలరు. ఇక్కడంతా మొత్తం పింక్ లో ఇచ్చి బాందిని డిజైన్ అనేది ఇచ్చున్నారు శారీకి. మళ్ళీ రిపీట్ చేశారు, yellow colour, orange colour and purple colour అనేది. బ్రింజల్ పర్పుల్ అన్నా బ్రింజల్ అన్నా సేమ్ పర్పుల్ ఇలా ఇచ్చున్నారు. అండ్ బార్డర్ అయితే చూడొచ్చు, మొత్తం ఫుల్ పట్టు శారీకి ఎలా ఉంటుంది సేమ్ యాజ్ it is ఉందండి. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది, మొత్తం వీవింగ్ బార్డర్ అనమాట. మరి కాంజీవరం శారీ అండి. శారీ అయితే సూపర్ స్టన్నింగ్. ప్రజెంట్ మనకు ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి, ఒకేషన్స్కి అన్నిటికీ సూపర్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మంచిగా కంచి వీవింగ్ బార్డర్ వచ్చింది. శారీ వచ్చేసి బాందిని డిజైన్తో హైలైట్ అయింది. కలర్స్ కూడా చూడొచ్చు, ఎంత మంచిగా క్యూట్ కలర్స్ వచ్చున్నాయో. చాలా చాలా బాగుంది కలర్స్ అయితే. ఇలా చూడొచ్చు శారీ వచ్చేసి ఎలా ఉంది అనేది. మొత్తం ఇది వీవింగ్ బార్డర్ అండి. మళ్ళీ ప్రింట్ అనుకుంటారేమో, అందుకని ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. వీవింగ్ బార్డరు. బ్యాక్ సైడ్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. అండ్ పళ్ళు వేరే లెవెల్ అండి. మనకి పట్టు శారీస్కి ఎలా రిచ్ లుక్ వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ తోటి సేమ్ అలానే చాలా చాలా గ్రాండ్ గా ఇచ్చున్నారు. పళ్ళు అయితే చాలా హైలైట్ అవుతుంది పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా మొత్తం కలర్ఫుల్ గా ఇచ్చేస్తున్నారు. మిడిల్లో పింక్ శారీ ఎలా వచ్చిందో అలానే, కాకపోతే బ్లౌజ్ లో ఏంటంటే బాందిని డిజైన్ అనేది రాకుండా మనకి ఇలాగ ప్లెయిన్ ఇచ్చున్నారు. చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, నేను ఒకసారి ఇలా మెజర్ కూడా చేసి చూపిస్తాను. ఇలా తీసుకుంటే దగ్గర దగ్గరగా 1 మీటర్ కి ఎక్కడ తగ్గట్లేదండి, ఇంతవరకు వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పీస్ అన్నమాట. పై వైపు చిన్నదిగా ఇలా క్యూట్ బార్డర్ అనేది ఇచ్చున్నారు. కింద వైపు యాజ్ యూజువల్ పెద్ద బార్డర్ ఇచ్చేస్తున్నారు. శారీకి ఇంతవరకు హ్యాండ్స్ పెట్టేసుకోవచ్చు మనం. ఈ కలర్ ఉంది కదా, ఇంతవరకు ఎల్బో హ్యాండ్స్ పెట్టేసుకొని డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ శారీ ఎంటైర్ లుక్ చూడొచ్చండి. సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా చాలా హైలైట్ లుక్ ఉంది శారీ అయితే, ఎవరు మిస్ అయ్యొద్దు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదనమాట. శారీ చూడొచ్చు ఎలా ఉంది కలర్ అనేది. కాంజీవరం శారీ అండి, 4D sari చాలా బాగుంది. మొత్తం వీవింగ్ బార్డర్ తోటి బాందిని డిజైన్ వచ్చి ఫుల్ కలర్ఫుల్ గా శారీ వచ్చేసి ఇలా చూడొచ్చు ఎంత లుక్ ఉంది అనేది శారీ వైజ్ అయితే. ఇది వచ్చేసి mehndi green, yellow and orange and coffee colour అంటాం కదా, అలా చాక్లెట్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి కాంజీవరం బార్డర్ వచ్చేసింది, ఇలా వీవింగ్ బార్డర్ తో వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇదంతా వీవింగ్, ప్రింట్ కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శారీ పళ్ళు అయితే చాలా చాలా రిచ్ లుక్ ఇచ్చున్నారండి. పట్టు శారీస్ మనకి ఎంత రిచ్ అండ్ గ్రాండ్ లుక్ వస్తుందో సేమ్ అలానే రిచ్ లుక్ వచ్చేసింది. శారీ పళ్ళు వచ్చేసి మొత్తం వీవింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, శారీని కూడా ఓవరాల్ గా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ వచ్చేసి. ఇది శారీకి ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది.
అండ్ సారీ క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ ఉందండి. అండ్ ప్రైస్ కూడా మీరు కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు ఎంత ప్రైస్ ఉంది అనేది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు ఇలాగా, చాలా పెద్దది, దగ్గర దగ్గరగా ఈజీగా 1 మీటర్ ఉంది, చూడొచ్చు కదా ఇలా వచ్చింది. చాలా చాలా బాగుంది బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా సూపర్ అనమాట. నేనేంటంటే నాకు బాగా నచ్చిన 2 కలర్స్ మాత్రమే తీసుకున్నాను. నాకు ఈ 2 కలర్స్ చూడగానే ఎందుకో చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. ఈ ఫెస్టివల్కి మనం అలా హైలైట్ అయిపోవచ్చు, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో అందుకని ఈ 2 కలర్స్ తెచ్చాను. సండేస్ అయితే మెసేజ్ రిప్లై ఇవ్వము తెలుసు కదా, Sundays and festivals messages reply ఉండవు. Thank you.